Hi friends, welcome to my channel. మా ఛానల్కు మొదటిసారి చూసినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మనం అల్లాదుర్గ్ హైవేలో ఉన్నామండి. ఈ హైవే మనకు రైకోడ్ చౌరస్తా అండి. ఈ చౌరస్తా నుండి HP petrol pump ఉన్నది.
HP petrol pump.
ఇది మనకు సర్కిల్ వచ్చేసి రైకోడ్ చౌరస్తా అండి. సర్కిల్ వచ్చేసి రైకోడ్ చౌరస్తా. ఈ చౌరస్తా నుండి ల్యాండ్ చూడడానికి వెళ్తున్నాము. ఇది మనకు అల్లాదుర్గ్ హైవే అండి. హైవే నుండి పెట్రోల్ పంప్, మొత్తం డెవలప్మెంట్ ఏరియా ఇది అంతా. ఇక్కడ మాకు పక్కకంతా ఆయిల్ మిల్ ఉన్నాయి. ఇవి ఆయిల్ మిల్లు, మన కాటన్ మిల్లు, ఇవి రెండు కాటన్ మిల్ అండి. ఇక్కడ వెంచర్ కూడా ఉంది. ఇక్కడ మొత్తం డెవలప్మెంట్ ఏరియా ఇది. ల్యాండ్ కాడికి వచ్చేసినామండి. ఇందాక మీకు అన్నింటిం కదా రైకోడ్ చౌరస్తా అని. ఇది మన అల్లాదుర్గు హైవే నుండి 3 కిలోమీటర్స్ ఉన్నది. మనం నాందేడ్ హైవే ఉంది కదా, జోగిపేట నాందేడ్ హైవే, ఆ హైవేకు 20 కిలోమీటర్స్ అవుతుంది. Zaheerabad నుండి 30 కిలోమీటర్స్ అవుతుంది. సంగారెడ్డి నుండి 40 కిలోమీటర్స్ అవుతుంది. ఇది అండి 3 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 45 లాక్స్ అంటారు, కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. బాగుందండి, బ్లాక్ సాయిల్ ఉంది. ఇక్కడ పక్కకు ఇది కూడా ఉంది, ఏం చెరువు, పెద్ద డ్యామ్, సింగూరు డ్యామ్. సింగూరు డ్యామ్ కానుకొని ఉన్నది. అది కనబడుతుంది కదా అక్కడ, ఆ కడీలు బాతారు చూడు, కడీల నుండి ఆ చెట్టు వరకు, ఆ చెట్టు వరకు నుండి ఇక్కడ అండి ల్యాండ్ వచ్చేసి. స్కోర్ బిట్ ఉంటుంది, 3 ఎకర్స్ ఉందండి ల్యాండ్కి వచ్చేసి. ఇది బీటీ రోడ్ ఫస్ట్ బిట్ ఉంటుంది, స్కోర్ బిట్ ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి బ్లాక్ సాయిల్. ఇది మనకు సింగూరు జలాలండి. ఇది సింగూరు డ్యామ్. ఈ సింగూరు డ్యామ్ పక్కనే ఉంటుంది. ఇంకొక చైన్ ఉంటుంది, చైన్ పక్కనే ఈ చైన్ అండి. సింగూరు డ్యామ్ నుండి కూడా పైప్ లైన్ ఉంది ఈ చైన్లకు. ఈ డ్యామ్ నుండి చేన్లకు పైప్ లైన్ కూడా ఉంది. ఇంట్లో కూడా ఒక బోర్ ఉంది. ఆ బోర్లో వాటర్ కూడా ఉన్నాయి, కానీ వాళ్ళు మోటార్ వేయలేరు. మోటార్ వేయలేరు కాబట్టి అట్లనే ఉంది. ఎందుకంటే డ్యామ్ దగ్గర ఉన్నది కాబట్టి అదే పైప్ లైన్ వేసిర్రు. అదే పైప్ లైన్తో వాటర్ స్టార్ట్ చేసుకొని వర్క్ చేస్తుర్రండి. ఎందుకంటే డ్యామ్ పక్కనే కొంచెం ఫామ్ హౌస్ కూడా బాగా పని ఇస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, అందోల్ డివిజన్, రైకోడ్ మండల్ కిందకి వస్తుంది ల్యాండ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి.